Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను గాజులు ఆర్డర్ చేశాను. గాజులు అంటే మట్టి గాజులు కాదు, ఇవి గోట్స్ టైప్ అన్నట్టు మనం సైడ్ బ్యాంగిల్స్గా యూజ్ చేసుకోవడానికి, అందులో మనం గాజులు వేసుకుంటాం కదా, స్టోన్స్ కానీ అవి కానీ వాటి మధ్యలో వేసుకోవడానికి యూజ్ అయ్యే గోట్స్ లాంటివి ఉంటాయి కదా, వాటిని నేను ఆర్డర్ చేశాను. గోట్స్ అంటే ఇవి మట్టి గాజులు టైపే ఉంటాయండి, ప్లాస్టిక్ వాటితో చేస్తారు కదా, అలా కాకుండా ఇప్పుడు మన గాజులు ఉంటాయి కదా, ఈ గాజుల్ని అతికించి పైన ఒక డిజైన్ క్రియేట్ చేస్తారు కదా, ఆ విధంగా ఉండే వాటిని నేను ఆర్డర్ చేశాను. మొత్తానికైతే ఎట్లా వచ్చాయో ఓపెన్ చేసి అయితే చూద్దాం. చాలా రోజుల నుంచి పెట్టాలి పెట్టాలి అనుకొని ఇప్పటికైతే కుదిరింది. ఆర్డర్ అయితే పెట్టేశాను, రావడం అయితే వచ్చేసాయి. మొత్తానికైతే ఇప్పుడు ఓపెన్ చేసి అయితే చూసేద్దాం. ఆన్లైన్లో బాగానే వస్తున్నాయి ఇప్పుడైతే. నేనైతే ప్రతి ఒక్కటి మీషోలోనే ఆర్డర్ చేస్తాను. ఒకవేళ బాగా రాకపోతే రిటర్న్ కూడా తీసుకుంటున్నారు. నాకైతే ఎక్కువ ఏం ఇష్యూస్ అయితే క్రియేట్ కాలేదు. నేను దాదాపుగా చాలా మీషోలోనే కొన్నాను. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. బాగానే ప్యాకింగ్ చేశారు, గాజులు పగలకుండా, పైన అది మంచిగా గాజులు పగలకుండా అడ్డంగా ఉండడానికి. ఇది చిన్నప్పుడు స్పీకర్స్కి వాటికి వచ్చేది అన్నట్టు, వీటికి చిన్న బబుల్స్ లాంటివి వచ్చేది. వాటితోని చేతితో ప్రెస్ చేసినాం అనుకో వాటిని, అవి టుప్ టుప్ అని సౌండ్ వచ్చేది, భలే అనిపించేది. చూడండి, నేను ఆర్డర్ చేసిన బ్యాంగిల్స్ ఇవి బాగున్నాయి. మల్టీ కలర్ చేశాను, ఎందుకంటే మల్టీ కలర్ అయితే దేంట్లోకైనా బాగా సూట్ అవుతుందని చేశాను. ఇందులో వచ్చేసి ఫోరు స్మాల్ డిజైన్ బ్యాంగిల్స్ వచ్చినాయి, రెండేమో బిగ్ డిజైన్ బ్యాంగిల్స్ వచ్చినాయి. ఇప్పుడు ఈ త్రీ కలిపి కూడా మనం బ్యాంగిల్స్ వేసుకోవచ్చు, లేదా వేరే గాజులు ఉంటాయి కదా వాటి మధ్యలో ఈ పెద్ద బ్యాంగిల్ అనేది మధ్యలో పెట్టేసి సైడ్కి సైడ్ బ్యాంగిల్స్ పెట్టేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఓన్లీ సైడ్ బ్యాంగిల్సే యూజ్ చేసుకోవచ్చు. లేదు మనం ఓన్లీ డ్రెస్సే యూజ్ చేస్తున్నాం, నార్మల్ డ్రెస్ అనుకున్నప్పుడు only one one bangle use చేసుకోవచ్చు. కొంచెం హెవీగా ఉంది డ్రెస్సు అంటే లుక్ హెవీగా ఉంది డ్రెస్ది. ఇప్పుడు మనకి లాంగ్ డ్రెస్సెస్ యూజ్ చేస్తాం కదా, గౌన్ టైప్స్ ఇట్లాంటి, అలాంటి వాటికి ఈ కాంబినేషన్లో వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ మనకి కలర్ కూడా ప్రాబ్లం ఉండదు. మల్టీ కలర్ ఆర్డర్ చేసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్క డ్రెస్ మీదకి ప్రతి ఒక్క శారీ మీదకి మ్యాచ్ అయిపోతుంది, అలా ఇబ్బంది కూడా ఉండదు. అందరికీ ఒక సెట్టు మల్టీ కలర్ గాజులు, మల్టీ కలర్ ఇలాంటి సైడ్ బ్యాంగిల్స్ లాంటివి ఉంటే మాత్రం చాలాసార్లు ఇబ్బంది పడకుండా వీటిని యూజ్ చేసుకోవచ్చు. నాకైతే బ్యాంగిల్స్ అయితే చాలా బాగా నచ్చేసినాయి. నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే బ్యాంగిల్స్ వచ్చేసినాయి, కొంచెం కూడా డ్యామేజ్ కాలేదు. షైనింగ్ కూడా చాలా బాగుంది.
కరెక్ట్ సైజు కూడా కరెక్ట్ పంపించారు. నాకు బాగా సూట్ అయిపోయింది. దీని కాస్ట్ వచ్చేసి నూట యాభై ఐదు రూపాయలు పడింది నాకు మీషోలో. Please like, share, subscribe.